ఏపీ అక్రమంగా కడుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై పోరు ఉధృతం చేసింది రాష్ట్ర సర్కార్. ఇందులో భాగంగానే ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను కలిశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నలభై ఐదు నిమిషాలుగా పాటిల్తో మీటింగ్ కొనసాగుతోంది. రాష్ట్ర ఇరిగేషన్ Minister Uttam Kumar రెడ్డితో కలిసి ఢిల్లీలో పాటిల్ను భేటీ అయ్యారు రేవంత్. మీటింగ్లో ప్రధానంగా ఏపీ సర్కార్ అక్రమంగా కడుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై ఫిర్యాదు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతినేలా ఏపీ సర్కార్ గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు కట్టేందుకు ప్లాన్ చేసిందని చెప్పారు. గోదావరి నీటిలో తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసేలా ఏపీ కట్టాలని నిర్ణయించిన బనకచర్లకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతులు ఇవ్వొద్దని జలశక్తి శాఖ మంత్రికి విజ్ఞప్తి చేశారు C M Revanth, irrigation minister Uttam Kumar Reddy. గతంలోనూ దీనిపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ రాసిన లేఖల వివరాలను ప్రస్తావించినట్లు తెలుస్తోంది. అయితే తమ అభ్యంతరాలను పట్టించుకోకుండానే ఏపీ సర్కార్ బనకచర్లపై ముందుకే వెళ్తోందని కేంద్ర మంత్రికి వివరించారు సీఎం, ఇరిగేషన్ మినిస్టర్. బనకచర్ల పేరుతో కృష్ణా నీటి దోపిడీకి ఏపీ ప్లాన్ చేసిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇక నిన్న హైదరాబాద్ సెక్రటేరియట్లో ప్రభుత్వం తరపున జరిగిన ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ అంశాలను కేంద్ర మంత్రికి వివరించారు సీఎం. దీనిపై ఓ నివేదికను పార్టీలకు ఇచ్చినట్లు తెలుస్తోంది. బనకచర్లను ఆపేందుకు మూడు రకాల వ్యూహాల్లో ముందుకు వెళ్తామని చెప్పారు సీఎం. టెక్నికల్, లీగల్, పొలిటికల్ గా పోరు చేస్తామని చెప్పారు సీఎం రేవంత్. ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం, ఇరిగేషన్ మినిస్టర్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, భేటీలో ఏ ఏ అంశాలపై డిస్కస్ చేయనున్నారు?
సుమారు యాభై నిమిషాల నుంచి భేటీ కొనసాగుతుంది స్రవంతి. సిఆర్ పాటిల్ అలాగే ఇద్దరు CM Revanth Reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా భేటీ కొనసాగుతుంది. కీలకంగా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కీలకంగా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి సుమారు ఎనభై మూడు వేల కోట్ల వ్యయంతో, అంచనా వ్యయంతో ఆ ప్రాజెక్ట్ని ఏపీ గవర్నమెంట్ నిర్మించి తలపెట్టింది. సుమారు రెండు వందల టీఎంసీలను మిగులు జలాల పేరుతోటి తీసుకోవాలి, నదుల అనుసంధానాన్ని ఊటంకిస్తూ ఆ ప్రాజెక్ట్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పుడు దానిపైనే తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అసలు తెలంగాణ ప్రాజెక్టులు, తెలంగాణలో గోదావరి నదికి సంబంధించి క్లియర్గా బచావత్ అవార్డు ఇచ్చినటువంటి ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలే పూర్తి కాలేదు. వాటికి సంబంధించి అనేక కొర్రీలు పెడుతూ గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేసింది. తెలంగాణలో ప్రాజెక్టులు పూర్తి కాకుండా ఎట్లా మిగులు జలాల కిందకి వాటిని కన్సిడర్ చేస్తారు? మిగులు జలాలు అనేది పూర్తిగా తెలంగాణ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత వాటికి అప్పుడు తెలంగాణ జల తెలంగాణకు ఏవైతే అవార్డు చేశారో ఆ నీటిని వినియోగించుకున్న తర్వాత మాత్రమే మిగిలిన కిందికి వెళ్ళేటువంటి జలాలను మిగులు జలాలు లేకపోతే వరద నీటిగా భావించ భావించాల్సి ఉంటుంది తప్ప ఇప్పుడు ప్రాజెక్టులను కట్టకుండా అడ్డుకొని వాటిని పూర్తి స్థాయిలో మిగులు జలాలుగా ఎట్లా భావిస్తారనేది తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం అబ్జెక్ట్ రేజ్ చేస్తుంది. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు కనుక కట్టనట్లయితే తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా గోదావరి నదీ జలాలకు సంబంధించి వినియోగంలో పూర్తిగా అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది అనేది ప్రధానంగా తెలంగాణ వాదన. దాంతోపాటు ఏపీ ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణాలను చేపడతా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే భేటీ ముగిసింది. భేటీ ముగిసిన తర్వాత ఇప్పుడే ఒక్కొక్కరుగా కూడా బయటకు వస్తా ఉన్నారు. మరి కాసేపట్లోనే ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సీఎం అలాగే ఇద్దరు కూడా బయటికి రా మరి కాసేపట్లోనే రాబోతా ఉన్నారు. పూర్తిగా తెలంగాణకు సంబంధించి నాలుగు ప్రధానమైనటువంటి అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఒకటి, అంతర్రాష్ట్ర నదీ జలాల ఒప్పందాలను తూట్లు పొడిచేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేది ప్రధానమైనటువంటి అబ్జెక్షన్. దాంతోపాటు బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి అవార్డుని కన్సిడర్ చేయకుండా వాటికి సంబంధించినటువంటి అంశాలపైన నీటి కేటాయింపులు లేకుండానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బనకచర్ల ప్రాజెక్ట్ని నిర్మాణం చేపడుతుంది అనేది మరొక అభ్యంతరం. ఇంకా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కూడా ఏదైనా కేఆర్ఎంబీ పరిధిలో కానీ లేకపోతే జేఆర్ఎంబీ పరిధిలో కానీ కొత్తగా ఏదైనా ప్రాజెక్టు నిర్మాణం నిర్మించాలని తలపెడితే ఖచ్చితంగా వాటికి సంబంధించి ఆ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయి అనుమతులు అనేది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ బనకచర్ల విషయంలో ఎలాంటి ఇటు నీటి కేటాయింపులకు సంబంధించినటువంటి అనుమతులు లేవు. దాంతోపాటు ఈ ప్రాజెక్టుకు సంబంధించి పర్యావరణం కావచ్చు, ఇతర అనుమతులు ఏవి కూడా తీసుకోకుండానే వీటికి సంబంధించినటువంటి నిర్మాణాలను తలపెడతా ఉంది. వీటిని అడ్డుకోవాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వంగా గతంలో సిఆర్ పాటిల్కి లేఖలు రాశారు. అంతకుముందు ఒకసారి సీఎం అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఇప్పుడు మరొకసారి తాజాగా భేటీ అవుతున్నారు. నిన్న ఆల్ పార్టీ మీటింగ్ సందర్భంలోనే తెలంగాణకు ఏ విధంగా గతంలో జరిగినటువంటి మీటింగ్స్లో ఏ విధంగా నష్టం జరిగింది, ఇప్పుడు ఎప్పుడైతే Banakacharla Project తెరపైకి వచ్చిందో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమై దాన్ని అడ్డుకునేందుకు ఉన్నటువంటి అన్ని అవకాశాలను కూడా పరిశీలిస్తుంది. దానిపైన ఫైట్ అనేది కూడా చేస్తా ఉన్నారు. ఇప్పటికే గతంలో సిఆర్ పాటిల్కు లేఖలు రాయడంతో పాటు పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ కూడా లేఖలు రాశారు. ముఖ్యంగా ఇటీవలే అప్రైజల్ కమిటీ కూడా ఒకటి భేటీ అయింది. ఎక్స్పర్ట్స్ అప్రైజల్ కమిటీ అనేది ఉంటుంది పర్యావరణ శాఖలో. అది చాలా కీలకమైనటువంటి కమిటీ. అది ఆ కమిటీ అధ్యయనం తర్వాతే పూర్తి స్థాయిలో అంటే ఒక ప్రాజెక్టు నిర్మించాలనుకున్నప్పుడు ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనుమతులకు సంబంధించి పూర్తిగా అధ్యయనం చేస్తుంది. ఒక ప్రాజెక్టు నిర్మాణం వల్ల ఏ మేరకు పర్యావరణానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఉంటుంది, దానివల్ల లాభమా నష్టమా, దానికి పర్యావరణ అనుమతులు ఇవ్వచ్చా లేదా అనేది అప్రైజల్ కమిటీలో డిసిషన్ తీసుకున్న తర్వాతే పర్యావరణ శాఖ అనుమతులు అనేది కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆ అప్రైజల్ కమిటీకి వచ్చేటువంటి రోజు కూడా దానికి పర్యావరణకు సంబంధించినటువంటి అనుమతులు ఇవ్వద్దంటూ కూడా లేఖ అనేది కూడా రాశారు. ఇప్పుడు తాజాగా మా ఈ ఫైట్లో భాగంగానే ఈరోజు సిఆర్ పాటిల్ని కలిశారు. అవసరమైతే ప్రధానిని కూడా కలిసి తెలంగాణ ప్రభుత్వ పరంగా తమకు ఉన్నటువంటి అభ్యంతరాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటూ కూడా సీఎం నిన్న చెప్పారు. ఇప్పుడు దానిలో భాగంగానే ఆ మీటింగ్స్లో భాగంగానే ఈరోజు సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. త్రివి త్రిముఖ వ్యూహాన్ని కూడా దీంట్లో భాగంగా బనకచర్లను అడ్డుకోవడంలో టెక్నికల్గా, లీగల్గా, పొలిటికల్గా ఈ మూడు విధాలుగా కూడా ఫైట్ చేస్తామని చెప్తున్నారు. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అభ్యంతరాలను వారి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అవసరమైతే లీగల్గా కూడా ఫైట్ చేసేటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం ఒకవేళ దానికి అడ్డుకోనట్లయితే ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేస్తే ధర్మాసనాలు సుప్రీంకోర్టును కానీ లేకపోతే హైకోర్టులను ఆశ్రయించి వాటికి సంబంధించినటువంటి ఫైట్లను కూడా ఉధృతం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి కాసేపట్లోనే భేటీకి సంబంధించి పూర్తి వివరాలు కూడా బయటకు రాబోతున్నాయి. శ్రవంతి.